Pachhani chettunu nenura, పాలుగారే మనసు నాదిరా. మీకు అలసిపోతే నీడనిచ్చినం, చల్లగాలితో ఒళ్ళంతా తుడిచినం, చెట్ట గాలి పీల్చి మంచి విడిచినం, మీకు ప్రాణవాయువుల్ని పోసినం, మీకు కనివిందు చేసిన పువ్వులం, మీ కడుపాకలి తీర్చే పండులం. పచ్చాని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. మీరు కూర్చుంటే కుర్చీ పీటలం, మీరు పడుకుంటే పందిరి మంచాలం, మీ కంటికి రెప్పోలే కాసినం, మీ ఇంటికి ముందర గడపలం. మీరు రాసుకున్న తెల్ల కాగితం, మీకు తెలివి పెంచినట్టి పుస్తకం, మీ రోగాల నొప్పుల్లో మందులం, మిమ్ము కడసారిగా చేటి కట్టెలం. పచ్చాని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా, పాలుగారే మనసు నాదిరా.